అందరికీ నమస్కారం. ambati Rambabu గారిని చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా రెండున్నర ఏళ్ల పాటు ఆయన ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా పనిచేశాడు. సారీ, పని చేయలేదు, కేవలం బాధ్యతలు మాత్రమే తీసుకున్నాడు. ఆయన ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఆయనకు అర్థం కాలేదు. ఇది నేను చెప్పిన విషయం కదా, ఆయన చెప్పిన విషయం. నాకే అర్థం కాలేదు కాబట్టి ఇంకెవరికీ అర్థం కాలేదు అని చెప్పాడు. అంటే రెండున్నర సంవత్సరాలు మినిస్టర్గా పనిచేసి పోలవరం ప్రాజెక్టు నాకు అర్థం కాలేదు అని చెప్పి ఓడిపోయిన తర్వాత ఆయన చెప్పాడు. ఏ రోజన్నా అధికారంలో ఉన్నప్పుడు ఈ ఇరిగేషన్ శాఖకి సంబంధించి ఉన్నటువంటి సమస్యల గురించి ప్రజలకి తెలిసే విధంగా, లేకపోతే వాళ్ళు చేస్తున్నటువంటి పనుల గురించి చెప్పే విధంగా ప్రజలతో ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా? లేదు. ఇప్పుడు ఒక ఛానల్ పెట్టుకుని ఛానల్తో పాటుగా సాక్షి ఛానల్లో కూడా వెళ్ళి ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు అస్తమాను. మరీ ముఖ్యంగా వేటి మీద పెడతాడంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదన్నా వచ్చిందనుకో, ఆయన సినిమా బాగా ఆడాలి, మంచి కలెక్షన్ రావాలి, ఆయన కేవలం మాకు రాజకీయ ప్రత్యర్థే, సినిమాలు మాత్రం బాగా ఆడాలి, ఈ విధంగా ఎటకారంగా మాట్లాడడం జరుగుతుంది ఆయన సినిమాల మీద. ఆ తర్వాత మెల్లంగా టాపిక్ దేంట్లోకి డైవర్ట్ చేస్తాడంటే టికెట్ల రేట్లోకి డైవర్ట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు టికెట్ల రేట్లు చాలా తగ్గించేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తూ ఉంటే వెయ్యి రూపాయలకి టికెట్ అమ్మేస్తున్నారు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి ఈ విధంగా అధికార దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. సిగ్గు శరం ఉండాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి వ్యూహం అనే సినిమా తీస్తే దానికి రెండు కోట్ల రూపాయలు ఫైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి వీళ్ళు చెల్లించడం జరిగింది. దానికి పదివేల వ్యూస్ కూడా రాలేదు. అటువంటి సినిమాకి రెండు కోట్ల రూపాయలు ప్రజల డబ్బు డైరెక్ట్గా ఇచ్చారు. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి యదవ పనులు ఇవి. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఏదన్నా సినిమా బయటకు వస్తూ ఉంటే నిర్మాతలు వెళ్ళి ఎవరైతే శాఖ మంత్రులు ఉంటారో వాళ్ళని కలిసి టికెట్ల రేట్ల గురించి అర్జీలు పెట్టుకుంటున్నారో వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఏం చెప్తున్నారు, డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారే సీఎంఓ దగ్గర నుంచి పనులు చేయించేసుకుంటున్నారో, ఆయన సినిమాకే స్పెషల్గా టికెట్ల రేట్లు పెంచుకుంటున్నారో అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఎన్టీఆర్ గారి సినిమా వచ్చినా టికెట్ల రేట్లు పెంచారు, మహేష్ బాబు గారు వచ్చినా పెంచుతున్నారు, అల్లు అర్జున్ గారు వచ్చినా పెంచుతున్నారు, ప్రభాస్ గారిది వచ్చినా పెంచుతున్నారు. ఇలా పెద్ద హీరోల సినిమాలు ఏ వచ్చినా టికెట్ల రేట్లు పెంచుతున్నారు. టికెట్ల రేట్లు పెంచడం అనేది కరెక్ట్ అని చెప్పి నేను మాట్లాడట్లా. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒక్కరినే ఉద్దేశించి మాట్లాడడం తప్పు. అక్కడ రాజకీయం చేసుకుంటున్నారు మీరు. ప్రజా సమస్య గురించి అయితే మాట్లాడతలేదు, ప్రేక్షకులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది గురించి అయితే మాట్లాడతలేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లినట్టు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన సినిమా వచ్చినప్పుడే మీరు ఈ విధంగా యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి కానీ, సినిమా ముందు ఒక డైరెక్షన్ ఉంటుంది, సినిమా బయటకు వచ్చిన తర్వాత అబ్బాయి సినిమా ఏమీ లేదు అనుకున్నంత, దీనికి వెయ్యి రూపాయలు టిక్కెట్టా అని చెప్పి మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని ప్రెస్ మీట్లు అవసరమా? ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఉందా? అధికారంలో ఉన్నప్పుడు మీకు సంబంధించిన శాఖ గురించి ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు. ఇప్పుడు ప్రజలకే చాలా సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం వాటిని పట్టించుకోవట్లేదు. వాటి గురించి గట్టిగా ఫైట్ చేయకోకుండా ఏదో ఒక సినిమా వస్తూ ఉంటే దాని మీద పది మంది బతుకుతారు. కేవలం పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఆ సినిమాలో నటించడం వల్ల ఆ సినిమాని ఏదో రకంగా నాశనం చేసేద్దాం, ఆ పది మందిని కూడా నాశనం చేసేద్దాం అని చెప్పి అనుకుంటున్నారు.